దోపిడి చరిత్రలో ఎన్నో రకాల దోపిడీలు చూశాం రాజులు పక్క రాజ్యాల మీద దాడి చేసి దోచుకున్న దోపిడి చూశాం గజ దొంగలు ఊర్లో మీద పడి గ్రామాలు గ్రామాలు దోచుకున్న దోపిడీ చూశాం తర్వాత కాలంలో పేదల కష్టాలు దోచుకున్న జమీందారులను దొరలను చూశాం ప్రజాసేవ పేరుతో ప్రజల సొమ్మును దోచుకున్న నాయకులను చూశాం ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మంది రాజకీయ నాయకులు చేసిన రకరకాల దోపిడీలు చూశాం కానీ ప్రపంచం మొత్తం విస్తుపోయే ఒక దారుణమైన అరాచకమైన నీచమైన దోపిడి ఒకటి మనం ఎప్పుడూ చూడలేదు ఎక్కడా చూడలేదు అదే వైసీపీ ప్రభుత్వంలో జగన్ మాఫియా చేసిన లిక్కర్ మాఫియా దోపిడి కనీస పాపభీతి అయినా లేకుండా చేసిన ఈ లిక్కర్ మాఫియా చూసి ప్రపంచం మొత్తమ్మ వాక్క ఈ లిక్కర్ మాఫియా అమ్మిన నకిలీ మద్యం తాగి లివర్లు పాడై చనిపోయిన ఎంతో మంది అమాయకులను చూసి ఇంటి పెద్ద దిక్కు లేక అనాథలైన కుటుంబాలను చూసి కన్నీటికే కన్నీరుస్తుంది అసలు ఈ లిక్కర్ మాఫియా ఎక్కడ ఎప్పుడు మొదలైంది అంటే ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చాడు ఆ ఎన్నికలు వచ్చేసరికి మద్యాన్ని పూర్తిగా తీసేసిన తర్వాత మాట తప్పను మడం తిప్పను అన్న మాట ప్రకారం సంపూర్ణ మద్యపాన నిషేధం చేయలేదు గాని ప్రభుత్వానికి సంపూర్ణ మద్యపాన ఆదాయ నిషేధం విధించాడు జగన్ నకిలీ మద్యం తాగి సమిధలైన వారి సమాధుల మీద పునాదులు వేసుకుని నకిలీ మద్యంతో చేసిన అక్రమ సంపాదనతో ఎన్నో రాజమహళ్లు కట్టుకున్నాడు హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో విజయసాయిరెడ్డి ఇంట్లో సూత్రధారి ఆదేశాలతో మొదట ఈ నకిలీ మద్యం మాఫియా కుట్రకు బీజం పడింది ఇందులో రాజ్ కసిరెడ్డి అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాత్రదారు మద్యం కుంభకోణానికి ఫ్యాక్షనిజం జోడించి అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి సన్నిహితుడైన హనుమంత్రెడ్డిని రంగంలోకి దింపారు హనుమంత్ రెడ్డి మద్యం కంపెనీ ప్రతినిధులను డిజిటలరీ డిస్ట్రిబ్యూటర్లను తుపాకీతో బెదిరించి చాలా కంపెనీలను తన బినామీల పేరు మీద మార్చుకున్నారు ఈ మొత్తం బెదిరింపులు రాజ్కత్ రెడ్డి మిథున్ రెడ్డి అవినాష్ రెడ్డి విజయసాయి రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కనుసన్నల్లో జరిగాయి వైసీపీ మాఫియా ప్రభుత్వానికి భయపడి భారీగా ముడుపులివ్వడానికి ఒప్పుకున్న కొన్ని కంపెనీల నుండి భారీ ముడుపులు వసూలు చేశారు రెండు వేల పదిహేనులో కిరణ్ కుమార్ రెడ్డి కార్డ్ లాజిస్టిక్ కంపెనీని ప్రారంభించాడు మొదట ఫ్లిప్కార్ట్ సరుకులు డెలివరీ బాధ్యతలు మాత్రమే చేసే ఆ కంపెనీని తర్వాత మద్యం మాఫియా కార్యకలాపాలలోకి ప్రవేశపెట్టారు ఈ లాజిస్టిక్ కంపెనీ ఇతర సేవల రూపంలో డిస్టిలరీ నుండి ముడుపులు వసూళ్ల కోసం కొన్ని డొల్ల కంపెనీలు సృష్టించారు డిజిటలరీల నుండి వచ్చే ముడుపులు నగదును అక్రమంగా రవాణా చేయడం చేర్చడంలో కిరణ్ కుమార్ రెడ్డి కీలక పాత్ర వహించారు రాజశేఖర్ రెడ్డికి చెందిన ఈడీ ఎంటర్టైన్మెంట్ కార్యాలయాన్ని అద్దెకు తీసుకుని ముడుపులు వసూలు కేంద్రంగా మార్చారు నంద్యాలలో ఎస్పీవై ఆగ్రో డిజిటలరీని విజయసాయిరెడ్డి సమీప బంధువైన పెనక రోహిత్ రెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డి బెదిరించి సొంతం చేసుకుని ప్రైడెంట్ క్యాంపస్ లిమిటెడ్ శ్రేయాస్ ఇండియాస్ లిమిటెడ్ ద్వారా నిధులు మళ్లించారు ఈశ్వర్ కిరణ్ కు చెందిన టెక్కార్ ఇన్నోవేషన్ లిక్కర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ముడుపుల బదిలీ చేశారు ఈ ముడుపుల వసూళ్ల లెక్కలన్నీ కూడా ఈశ్వర్ కిరణ్ ద్వారా ఒక ప్రైవేట్ కంపెనీకి అప్పగించారు ఇలా వసూలు చేసిన ముడుపుల సొమ్మును రాజ్ కసిరెడ్డికి అందజేశారు రాజ్ కసిరెడ్డి ఇలా వసూలు చేసిన లిక్కర్ మాఫియా డబ్బు మూటలన్నీ అసలు సూత్రధారి రాజమహల్లో నేల మాలిగల్లోకి చేర్చేవాడు ఇప్పటి వరకు జరిగింది కేవలం లిక్కర్ కంపెనీల నుండి వసూలు చేసిన ముడుపులు మూడు వేల మూడు వందల కోట్లు మాత్రమే అసలు జగన్ ప్రభుత్వంలో జరిగిన ఘోరమైన లిక్కర్ మాఫియాలో దోచిన తొంభై తొమ్మిది వేల కోట్లలో ఇది కొంత భాగం మాత్రమే ఈ లిక్కర్ కంపెనీ నుండి వచ్చే ముడుపులకు తృప్తి చెందని అసలు సూత్రధారి అసలు నకిలీ మాఫియాకి తెరలేపాడు అసలు రెగ్యులర్ మందు బ్రాండ్లను బ్యాన్ చేసి స్పిరిట్ లో రకరకాల రంగులు కలిపి రకరకాల బ్రాండ్ల పేరు మీద రకరకాల మద్యం బాటిల్స్ తయారు చేసి ఆ మద్యాన్నే ప్రజలకు అమ్మారు ఈ నకిలీ మద్యం అమ్మకాలు ప్రభుత్వ లెక్కల్లోకి రావు ప్రభుత్వ లెక్కల్లో ఒక మద్యం షాప్ కి ప్రభుత్వం ఆమోదించిన వంద బాటిల్స్ పంపితే ప్రభుత్వ లెక్కల్లోకి రాని నలభై నకిలీ మందు బాటిళ్లు పంపారు ఎన్ని రోజులైనా ఈ నలభై బాటిల్స్ మాత్రమే అమ్మాలని మద్యం షాప్ లో పనిచేసే వాళ్లకు ఆర్డర్లు జారీ చేశారు పల్లీ బటాని పూలు అరటి అమ్ముకునే పేద వ్యాపారస్తులు కూడా యూపీఐ ద్వారా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ తో వ్యాపారం చేస్తుంటే జగన్ ప్రభుత్వంలో మద్యం షాపుల దగ్గర మాత్రం యూపీఏ లేకుండా నేరుగా క్యాష్ రూపంలో వ్యాపారం చేసింది ఇలా మద్యం షాపుల్లో నకిలీ మద్యం ద్వారా వచ్చిన డబ్బును ఊరికి ఒక ఏజెంట్ను నియమించి వారికి అందింపజేసి ఆ ఏజెంట్ల ద్వారా అసలు లిక్కర్ మాఫియా నాయకుడి అనుచరులకు అందేట్లు చేశారు ఆ అనుచరులు హైదరాబాద్ తాడేపల్లి తదితర పట్టణాల్లో రకరకాల అపార్ట్మెంట్లు అద్దెకు తీసుకుని ఈ నకిలీ మద్యం దోపిడి డబ్బు మొత్తం అందులో దాచి ఆ డబ్బును కొంత బంగారంగా మార్చి కొంత డబ్బును మనీ లాండరింగ్ ద్వారా విదేశాలకు తరలించి కొంత రియల్ ఎస్టేట్ లో ఉంచి మిగిలిన మాఫియా డబ్బుని ఎన్నికల కోసం ఖర్చు చేసి అన్ని నియోజకవర్గాలకు పంపించారు ఇలా అన్ని నియోజకవర్గాలకు డబ్బు పంపిణీ చేసే బాధ్యత చెబిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పగించారు కేవలం తన అధికార దాహం తన దాహంతో నకిలీ మద్యం ద్వారా లక్ష కోట్లకు పైనే సంపాదించాడు ఆ కనికరం లేని కసాయి సూత్ర ఆ స్పిరిట్ తో చేసిన నకిలీ మద్యం తాగి ముప్పై రెండు వేల ఎనిమిది వందల మంది అతి దారుణంగా మరణించారు ఈ ముప్పై రెండు వేల ఎనిమిది వందల మందిది జరిగినది సహజ మరణం కాదు జగన్ జే బ్రాండ్స్ అని తన సొంత పరిశ్రమల ద్వారా ఉత్పత్తి చేసిన మందుని ప్రజలకి తెచ్చి ఎక్కువ ఎక్కువ రేట్లతో అమ్మి ప్రజల ప్రాణాలతో ప్రభుత్వం అండి అది చాలా మంది ఆ రోజు మహిళలు చూస్తే ఆ ప్రభుత్వంలో అందరూ అసలు భర్తలు తాగుడికి బానిసలై తెచ్చే సంపాదన ఎంతో తల్లడిల్లిపోయారండి చేసిన దారుణ ప్రత్యక్ష అంతేకాదు ఇప్పటికీ నకిలీ మద్యం తాగి కోటి మందికి పైగా ఆరోగ్యం చెడిపోయి దారుణమైన దౌర్భాగ్యాన్ని అనుభవిస్తున్న దీనావస్థలో ఉన్నారు హద్దులు మీరిన ధన దాహంతో నాసిరకం మద్యం అమ్మిన సూత్రధారి చేసిన పాపానికి బలై మరణించిన అమాయక ప్రజలకు నివాళులు అర్పిస్తూ ఆ సైకో సూత్రధారికి సరైన శిక్ష పడాలని నకిలీ మద్యం ద్వారా దోచిన సొబ్బును రికవరీ చేయాలని కోరుకునే ఎంతో మంది ప్రజలతో పాటు మేము కూడా కోరుకుంటాం